సంగారెడ్డి జిల్లా బీరంగూడలో చోటు చేసుకుంటున్న పరువు హత్య ఘటన మరోసారి ప్రేమ పేరుతో జరుగుతున్న క్రూర దాడుల్ని రాష్ట్రం ముందుంచింది. బీటెక్ చదువుతున్న 20 ఏళ్ల యువకుడిని ఇంటికి పిలిపించుకొని హతమార్చిన ఈ కేసు సమాజాన్ని కుదిపేసేంత తీవ్రతతో బయటకొచ్చింది. ప్రేమను అంగీకరించలేక కుటుంబ సభ్యులు చేపట్టిన ఈ దారుణానికి సంబంధించిన వివరాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. 20 ఏళ్ల శ్రావణ్ సాయి మైసమ్మగూడలోని సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో రెండో సంవత్సరం చదువుతున్నాడు. అతను కుత్బుల్లాపూర్లో గదిని రెంటుకు తీసుకుని ఉంటున్నాడు. 19 ఏళ్ల యువతి శ్రీజ, శ్రావణ్ సాయి ప్రేమించుకుంటున్నారు. నిజాంపేట్ ప్రగతి నగర్లో 10th చదువుతున్నప్పటి నుంచి ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉండేది. ఆ స్నేహమే ప్రేమగా చిగురించి ప్రేమగా మారింది. ఆ తర్వాత ఇద్దరూ వేరువేరు ప్రాంతాల్లో ఉన్నత చదువులకు వెళ్లినా వారి ప్రేమ మాత్రం కొనసాగుతూనే వచ్చింది. ఈ విషయం శ్రీజ ఇంట్లో తెలిసిపోవడం, తనకు పెళ్లి సంబంధాలు చూడడంతో తనను పెళ్లి చేసుకోవాలని శ్రావణ్పై శ్రీజ పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెచ్చినట్లు సమాచారం. ఈ క్రమంలోనే శ్రీజ కుటుంబ సభ్యులు పెళ్లి గురించి మాట్లాడదామని హాస్టల్లో ఉన్న శ్రవణ్ను డిసెంబర్ 10 సాయంత్రం బీరాగూడలోని తమ ఇంటికి పిలిపించుకొని తర్వాత ఇంటికి వచ్చిన శ్రావణ్ సాయిపై క్రికెట్ బ్యాట్తో శ్రీజ కుటుంబ సభ్యులు దాడి చేయడంతో శ్రావణ్ ఘటనా స్థలంలోనే కుప్పకూలిపోయాడు. దీంతో తీవ్రంగా గాయపడ్డ శ్రావణ్ని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి పారిపోయారు. శ్రావణ్ పెదనాన్న ఇచ్చిన కంప్లైంట్తో మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే శ్రావణ్ని కావాలని హత్య చేసి ప్రమాదకరంగా చిత్రీకరించారని, అంతకు ముందే తమకు బెదిరింపులు వచ్చాయని, ఆస్తి విషయాలు కూడా మాట్లాడారని, ఇప్పుడు మా అబ్బాయిని ఉద్దేశపూర్వకంగానే పిలిపించి చంపేశారని, ఇంట్లో జరిగిన గొడవల్లో యువతి తల్లి శ్రావణ్ని బ్యాట్తో కొట్టడంతో చనిపోయాడని, అయితే ఇప్పుడు తన కూతుర్ని కొడుతున్నప్పుడు శ్రావణ్ సడన్గా అడ్డు రావడంతో బ్యాట్ తగిలి చనిపోయినట్లు చెబుతున్నారని శ్రావణ్ కుటుంబ సభ్యులు చెబుతుంటే యువతి తల్లి కూడా సంచలన విషయాలు వెల్లడించింది. తన కూతురు 4 నెలల గర్భవతి అనే విషయం తనకు తెలియడంతో తన కూతురు శ్రావణ్ సాయికి మెసేజ్ చేసిందని, ప్రెగ్నెన్సీ విషయం మా అమ్మకి తెలిసిపోయింది అని శ్రావణ్కి చెప్పడం, వెంటనే శ్రావణ్ ఇంటికొచ్చాడని, ఆ టైంలో తన కూతురును కొడుతుంటే మధ్యలో అడ్డుపట్టాడని, తప్పు చేసింది కాబట్టే తన కూతురును కొట్టానని, అయితే శ్రావణ్ మధ్యలో రావడంతోనే తనకు దెబ్బలు తగిలాయని, ఇంకొకరి పిల్లలని నేనెందుకు కొడతానని చెప్పుకొచ్చింది. అంతేకాదు, ఆ అబ్బాయి ఎవరో కూడా నాకు తెలియదని, అడ్డుపడ్డాడు కాబట్టే దెబ్బలు తగిలాయని చెప్పింది. తాను ఒక్కసారి కూడా అతడిని చూడలేదని, అతడితో మాట్లాడలేదని స్పష్టం చేసింది. ఇలా ఈ ఘటన ప్రేమ, కుటుంబ ఒత్తిడి, శ్రీజ ప్రెగ్నెంట్ అనే అంశాల కేసును మరింత సున్నితంగా మార్చేశాయి. దీంతో అమీన్పూర్ పోలీసులు ఇంటి సీసీటీవీ ఫుటేజ్లు, ఫోన్ కాల్ డేటా, మెసేజ్ లాగులు, ఆసుపత్రి ఎమ్మెల్సీ నివేదిక వంటి కీలక సాక్ష్యాలను సేకరిస్తున్నారు. శ్రావణ్ ఒంటిపై ఉన్న గాయాల దాడి తీవ్రతను సూచిస్తున్నాయని పోలీసులు చెబుతున్నారు. మరోవైపు యువతి తల్లి చెప్పిన కథనం, శ్రవణ్ కుటుంబం చేసిన ఆరోపణలు రెండు పరస్పర విరుద్ధంగా ఉండడంతో దర్యాప్తు అధికారులు కొన్ని కోణాలను పరిశీలిస్తున్నారు. ఇక శ్రావణ్ మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి పంపగా నిందితుల నిర్ధారణ, వారి నిజమైన ఉద్దేశ్యం, ఘటన జరిగిన క్షణాల్లో ఏం జరిగింది అన్నది ఫోరెన్సిక్ నివేదికలు వచ్చే వరకు చెప్పలేం.
పరువు ప్రతిష్ట పేరుతో ఒక యువకుడి ప్రాణం పోవడం పట్ల స్థానికంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ప్రేమించి పెళ్లి చేసుకోవాలని కోరుకున్న ఇద్దరి కథ ఇంత విషాదకరమైన మలుపు తిరగడం సమాజం నిలదీసిన ప్రశ్నలను ముందుకు తెస్తోంది. నిజాలు వెల్లడయ్యేంత వరకు ఈ కేసు ఇంకా మరిన్ని సంచలన వివరాలు బయటకొచ్చే అవకాశం ఉందని విచారణాధికారులు సూచిస్తున్నారు. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రోజు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సృజనా లక్ష్మీ నగర్ కాలనీలో ఒక ఇంట్లో శ్రవణ్ సాయి అనే 19 ఇయర్స్ వ్యక్తిని తన యొక్క క్లాస్మేట్ అయిన శ్రీజ అనే అమ్మాయి వాళ్ళ ఇంటికి పిలిపించిన నేపథ్యంలో అక్కడ జరిగిన గొడవలో వాళ్ళ మదర్ సిరి అనే ఆవిడ అతని మీద బ్యాట్తో దాడి చేయడం వల్ల అతను గాయాలు పాలయ్యి కూకట్పల్లిలోని హోలిస్టిక్ హాస్పిటల్లో అక్కడ ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్తే బ్రాడ్ డెడ్గా డిక్లేర్ చేయడం జరిగింది.
పైకి నువ్వు చారి పట్టుకోయి.
దాని మీద వాళ్ళ పెదనాన్న దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
అసలు కారణం ఏంటి సార్? అది ఎందుకు చంపడే అవసరం ఏంటి?
అంటే అమ్మాయి ఫోన్ చేసి ఇంటికి పిలిపించుకుంది అంటున్నారు, నిజమేనా అంటారా?
యాక్చువల్గా వీళ్ళిద్దరూ ప్రగతి నగర్లో 10th class classmates.
కొంచెం డౌన్ ఫేస్బుక్ వస్తుంది
అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఉంది. గతంలో కూడా వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని ఇటు విషయంలో బోత్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ విషయం మీద డిస్కస్ చేయడం జరిగింది. ఇద్దరు మేజర్స్ అయిన తర్వాత ఎడ్యుకేషనల్ ఇన్ని కంప్లీట్ అయిన తర్వాత లైఫ్లో సెటిల్ అయినప్పుడు చూద్దాం, ఆలోచిద్దాం అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీస్ మధ్య గతంలో డిస్కషన్ జరిగింది. ఈ క్రమంలోనే అతను ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో జరిగిన గొడవలో వాళ్ళ మదర్ దాడి చేయడం వల్ల అతని గాయాల పాలై చనిపోయినట్లుగా ప్రస్తుతం విచారణలో ఉంది.
అంటే వీళ్ళే అమ్మాయి గలవాళ్ళే తీసుకెళ్లారని చెప్తున్నారు
అమ్మాయి ఫోన్ చేసి పిలిచిందంట.
ఇంటి నుంచి నిన్న
ఇంటి నుంచి.
అది ఇన్వెస్టిగేషన్లో నిర్ధారిస్తాం.
అమ్మాయి ఫోన్ చేసి పిలిచింది అంటున్నారంట, వాస్తవేనా?
అది కూడా ఇన్వెస్టిగేషన్లో నిర్ధారిస్తాం.
ఇంజూరీస్ ఎక్కడెక్కడ అయినాయని చెప్పగలుగుతారు సార్?
ఫోర్ హెడ్కి అయింది, తర్వాత రిబ్స్కి, తర్వాత లెగ్స్, హ్యాండ్స్కి బ్యాట్తో దాడి చేయడం వల్ల జరిగిన ఇంజురీస్గా గుర్తించడం అయింది.
ఆ గొడవ జరిగినప్పుడు అమ్మాయి వాళ్ళ తల్లి ఒకతే ఉండొత్తా ఇంకెవరు?
ఇప్పటివరకైతే గొడవ జరిగినప్పుడు అమ్మాయితో పాటు వాళ్ళ బ్రదరు, వాళ్ళ మదర్ ఉన్నట్టుగా తెలిసింది. విచారణలో నిర్ధారిస్తాం.
అంటే ఒంటి నిండా గాయాలు ఉన్నాయి, ఒకళ్ళు కొడితేనే ఇన్ని గాయాలు అవ్వని వాళ్ళ బంధువులు ఆరోపిస్తున్నారు.
మదర్తో
అది కూడా ఇన్వెస్టిగేషన్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత డిక్లేర్ చేస్తాం.
మా అబ్బాయి పొద్దున చనిపోవడం జరిగింది. హోలిస్టిక్ హాస్పిటల్లో చనిపోయి తీసుకొచ్చి ఆ అబ్బాయిని తీసుకొచ్చారండి డెడ్ బాడీని. ఆ పిల్లోళ్ళు ఎవరో సిరి అంట, అమీన్పూర్ నివాసంలో ఉండేవాళ్ళు, హరిప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చి జాయిన్ చేశారంట. అక్కడికి వాడు తీసుకొచ్చేసరికి డెడ్ బాడీనే తీసుకొచ్చారని హాస్పిటల్ వాళ్ళు చెప్పారు.
ఇంకా ఎంక్వైరీ మరి మనం పోలీసు వారికి చెప్తాం, వాళ్ళకి తగిన చర్యలు తీసుకోమని పోలీసు వారు ఎంక్వైరీ చేస్తున్నారు.
ఫీలింగ్స్ మనం కనబడకుండా.
వాళ్ళకి తెలిసిన సమాచారం వాళ్ళకి తెలుసుద్ది. నాకు కూడా కొంత ఏంటంటే ఆ అబ్బాయి ఏదో అమ్మాయిని ప్రేమించిండని చెప్పి పోయిండు అన్నారు. అంతకుముందే వాళ్ళు చంపుతామని అదని ఇదని బెదిరించారు. ఆస్తి రాంచుకోవాలని కూడా ఒక 2-3 సార్లు వాడి ఆస్తుల గురించి కూడా ఎంక్వైరీ చేశారు. వాళ్ళు లొంగలేదనుకుంటా కొట్టి చంపారని మేము అనుకుంటున్నాం.
ఇది ఎప్పుడు జరిగింది సార్?
అది నిన్న జరిగిందండి. వాడిని తెల్లవారుజామున తీసుకొచ్చి ఉంటారు వాళ్ళు. ఆ విషయం మా ఆస్తుల గురించి ఆమె ఒక ఆమె ఉంది, ఇప్పుడు చంపి ఎవరైతే చంపినానని ఆమె చెబుతుందో ఆమె ఒప్పుకుంటుంది. నేను మా అమ్మాయిని కొడుతుంటే మీ అబ్బాయి అడ్డు వచ్చిండు, వాడికి బ్యాట్ తగిలి చచ్చిపోయిందని ఆమె చెబుతుందంట, స్టేట్మెంట్ ఇస్తుంది. ఇంకా అంతకు మించి ఎవరెవరు ఉన్నారనేది మన పోలీసు వారు ఎంక్వైరీ.
అంటే మీ అబ్బాయికి అమ్మాయి ఎప్పుడు పరిచయం ఏర్పడి ఏమన్నా?
10th class అప్పుడు పరిచయం అంట సార్. వాడేమి ఇప్పుడేం పోవట్లేదు, ఆ అమ్మాయి ఒత్తిడి చేసుకొస్తుందని మా అబ్బాయి ఫ్రెండ్స్ చెబుతున్నారు. వాడేమో నేను పోవట్లేదని మాతో చెప్పిండు. ఏదేమైనా మేమైతే వాడికి జాగ్రత్తలు చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండి చదువుకోవాలని చెబుతున్నాం. కానీ వాడు తల్లిదండ్రులు చచ్చిపోయారండి.
అబ్బాయికి తల్లిదండ్రులు లేరా?
ఇప్పుడు వాడు కూడా శవమై వాళ్ళు ఇచ్చారు. అంతే, ఏం చేసేది.